ఇక్కడ మన సర్వేది రామ్కూరు రండి చూపించండి.
మైనర్ ఇరిగేషన్ ఏ
ఇది ఆ, మొత్తం గట్లన్నీ బాగానే ఉన్నాయా?
లేదు,
సైడ్ నుంచి అలుగు కూడా అటు సైడే సార్.
కట్ అయింది, నేను బిగించేసాను సార్, పోవట్లేదు, ఆపేసాను.
కాదండి, దీని ఇన్లెట్ ఏది? మీరెవరు?
నేను ఏ ఏ ఇరిగేషన్ సార్.
ఇక్కడ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎవరు? ఏది
ఇన్లెట్ వచ్చేసి అటు నుంచి వస్తుంది సార్, మన సాగర్ కెనాల్ వాటర్ అటు నుంచి అవుట్లెట్ కూడా ఇటే.
ఉమ్. ఇందులో చూపించు ఒకసారి. అంటే ఇప్పుడు ఇది ఎంత పర్సెంట్ నిండినట్టు ఇక్కడ చెప్పు, చూపించు.
అవుట్లెట్ లేదు సార్ దీనికి.
అవుట్లెట్ లేకుండా ఎట్లా ఉంటుంది? దీన్ని మీరు సార్ ఎందుకు చేయకూడదు? దానికి ముందు నాకు తెలియజేయాలి, అర్థమైంది ఉండాలి అనేది అర్థం తహసీల్దార్ గారికి అర్థమైంది. తహసీల్దార్ గారు ఏం వర్క్ కావాలి చేయించండి, క్లీన్ చేయించండి. ఇది ఇది నాకంతా క్లీన్గా ఉండాలి, ఇది మొత్తం నీట్గా నిండాలి. ఇన్లెట్ అవుట్లెట్ చూసుకోండి. మళ్ళీ మీరు వీక్లో నాకున్న అన్ని చెరువులు మేనేజ్మెంట్ చేస్తారు. అవుట్లెట్ అవుట్లెట్ అంటే ఇలా ప- పిచ్చి మొక్కలతో ఉంటుంది, అది క్లియర్ చేయాలి.